Om Vishwakarma TV News channel ప్రేక్షకులకు నమస్కారం. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో పట్టణ స్వర్ణకారుల సంఘం ఆధ్వర్యంలో కార్పొరేట్ జ్యువెలరీ షాప్ను ఏర్పాటు చేయొద్దని మండల స్వర్ణకార అధ్యక్షులు చింతోజి బాలయ్య ఆధ్వర్యంలో మేజర్ గ్రామపంచాయతీ ఎదుట రిలే దీక్షలు చేపట్టగా నేటికీ 10వ రోజుకు రిలే దీక్షలు చేరుకున్నాయి. స్వర్ణకారులు కండ్లకు గంతలు కట్టుకొని రోజు ఒక్క వినూత్న నిరసన చేపట్టారు. వీరి దీక్షలకు వివిధ పార్టీ నేతలు, ప్రజాప్రతినిధులు, స్వర్ణకార రాష్ట్ర, జిల్లా, మండలాల కుల సంఘాల సభ్యులు దీక్షకు మద్దతు పలికారు. ఈ సందర్భంగా స్వర్ణకారులు మండల సంఘం అధ్యక్షులు బాలయ్య మాట్లాడుతూ జగదాంబ కార్పొరేట్ జ్యువెలరీ షాప్ను ఏర్పాటు చేయొద్దని 10 రోజులపాటు దీక్ష చేపట్టగా సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జి కె మహేందర్ రెడ్డి, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, అధికారులు, ప్రజా ప్రతినిధులు స్పందించి కార్పొరేట్ జ్యువెలరీ అనుమతులు ఇవ్వకుండా షాపును తీసివేసేలా చూడాలని వేడుకొన్నారు. ఈ కార్యక్రమంలో స్వర్ణకారుల మండల అధ్యక్షులు చింతోజి బాలయ్య, పట్టణ అధ్యక్షులు శ్రీనివాస్, చేపూరి బ్రహ్మం, వెంగళం రాజు, సత్యనారాయణ, రవి, శ్రీనివాస్, భాస్కర్, అమర్ వెంకటరమణ, అనిల్, జగన్నాథం, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణకారుల ఐక్యత! మార్వాడి జ్యువెలరీ షాప్ను, మార్వాడి జ్యువెలరీ షాప్ను, మార్వాడి జ్యువెలరీ షాప్ను! జై స్వర్ణకార, జై స్వర్ణకార! మన ఊరు, మన ఊరు, మన ఊరు! జై స్వర్ణకార, జై స్వర్ణకార! స్వర్ణకారుల ఐక్యత, స్వర్ణకారుల ఐక్యత! మార్వాడి జ్యువెలరీ హటావో, మార్వాడి జ్యువెలరీ హటావో, మార్వాడి జ్యువెలరీ హటావో, మార్వాడి జ్యువెలరీ హటావో, మార్వాడి జ్యువెలరీ హటావో! Go back, go back, Marwadi go back, go back, go back, Marwadi jewellery go back, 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 go back! Marwadi jewellery హటావో, మార్వాడి jewellery హటావో, మార్వాడి jewellery హటావో, మార్వాడి jewellery హటావో! జై స్వర్ణకార, జై స్వర్ణకార! స్వర్ణకారుల ఐక్యత, స్వర్ణకారుల ఐక్యత, స్వర్ణకారుల ఐక్యత, స్వర్ణకారుల ఐక్యత! మన ఊరు, మన ఊరు, మన ఊరు! జై స్వర్ణకార, జై స్వర్ణకార!
చేతి వృత్తులను, చేతి వృత్తులను, చేతి వృత్తులను!
మాకు న్యాయం చేస్తారని, సహకరిస్తారని ఈ సందర్భంగా అందరినీ వేడుకుంటున్నా. మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నా, అన్న కేకే మహేందర్ అన్న గారు, ఇప్పుడు మాకే మీరు చీఫ్, మీరు తప్ప మాకు ఎవరు లేరు. ఆలస్యం చేయకుండా సత్వరమే స్పందించి మాకు న్యాయం చేస్తూ రాజస్థాన్ మార్వాడి వాళ్ళను పంపించి మా తెలంగాణ స్టేట్ స్వర్ణకారులను ఆదుకొని మాకు న్యాయం చేయగలరని ఈ సందర్భంగా కోరుతున్నా. అన్నగారు, మా పాత్రికేయ మిత్రులకు కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై స్వర్ణకార, జై జై స్వర్ణకార. సర్పంచ్ గారు, మట్టారాం రెడ్డి అన్నగారు మాకు ఇక్కడికి రావడం, సంఘీభావం తెలపడం మాకు ఎంతో సంతోషించదగ్గ విషయం. కావున వాళ్ళు కూడా మా గురించి మాట్లాడి మా అందరికీ ధైర్యం కల్పించగలరని కోరుతున్నాం. జై స్వర్ణకార, జై జై.
జై స్వర్ణకార. ఈరోజు
వీడియో కావాలంటే
ఈరోజు 10వ రోజు రిలే నిరాహార దీక్ష భాగంగా ఈ ఆర్గనైజర్ చింతోజీ బాలయ్య గారికి, మరి స్వర్ణకారులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా కార్పొరేట్ వ్యవస్థను నిర్మూలించాలనే ఆశయంపై ఈ నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. దీనికి అధికారులు అందరూ సహకరించాలి, ప్రభుత్వం సహకరించాలి. మా వంతు సహకారం కూడా మీకు ఎల్లవేళలా ఉంటుంది. మీకు తెలుసు, ముస్తాబాద్లో ఏ ఉద్యమం జరిగినా మా పాత్ర ఉండు. మేము ఎప్పుడైనా అవినీతిపై పోరాడి మేము ఈ స్థాయికి వచ్చిన వాళ్ళం. కాబట్టి మీ వెన్నంటి ఉండి మీకు ఎల్లవేళ సహకరిస్తామని కోరుకుంటున్నాం.
జై స్వర్ణకార. వారు వారి అమూల్యమైన సందేశం వినిపించి మాకు మద్దతు పలికినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు, ప్రత్యేక కృతజ్ఞతలు చేస్తున్నాం. జై స్వర్ణకార, జై జై స్వర్ణకార. రాజస్థాన్ మార్వాడి జ్యువెలర్ తీసివేయాలని, ఆ జ్యువెలర్ షాపు వాళ్ళు వెళ్ళిపోవాలని ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, సంబంధిత ముస్తాబాద్ మండల సరౌండింగ్ ఏరియా, తెలంగాణ స్టేట్ కుల బాంధవులకు, ప్రజలకు వివిధ రాజకీయ పార్టీల నాయకులకు, పెద్దలకు, అదే కుల బాంధవులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజుకు 10వ రోజు చేరుకుంది రిలే దీక్ష. ఈ రోజు 10వ రోజు ప్రారంభమైంది. ఇప్పటికే కరీంనగర్, కామారెడ్డి, సిరిసిల్ల, దుబ్బాక రావడం జరిగింది. ఈరోజు కరీంనగర్, నల్గొండ, ఖమ్మం వాళ్ళు వస్తున్నారు. ప్రభుత్వానికి ప్రతిరోజు విజ్ఞప్తి చేస్తున్నాము. మా ఆవేదన వెలిబుచ్చాము, మా బాధలు తెలియజేశాము. ఎండవేడికి తట్టుకోలేక నిన్న మా స్వర్ణకారుడు, ముస్తాబాద్ పట్టణ స్వర్ణకార సంఘం అధ్యక్షులు చింతూ శ్రీనివాస్ గారు, సన్ ఆఫ్ భైరయ్య, సుస్తు కావడం జరిగింది. వాళ్ళను హాస్పిటల్ వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుపోయి చేయించి ఇంటి దగ్గర పంపించాం. గవర్నమెంట్ పోతుగల్ హాస్పిటల్ పిహెచ్ వాళ్ళు మాకు సహకరించి ఈ రిలే దీక్షలో కూర్చున్న వారికి బీపీ ఆరోగ్యరీత్యా చెక్ చేసి చూడగలరని ఈ సందర్భం మీడియా ద్వారా కోరుతున్నా. ఈరోజు కూడా digital media, print media, electronic media ప్రజలకు నా యొక్క ప్రత్యేక ప్రత్యేక విజ్ఞప్తి. జనజాగృతి అనే గ్రూప్ ఉంది నాది. ఆ గ్రూప్లో పెట్టడం కూడా జరిగింది పాత్రికేయులకు. కావున పాత్రికేయులు గమనించాలని ఈ సందర్భంగా కోరుతున్నా. అయ్యా, కొద్ది రోజులు, ఒక రోజు, 2 రోజుల్లో కరపత్రం రిలీజ్ అవుతుంది రాష్ట్ర కమిటీ. రెండవది, హలో స్వర్ణకార చలో ముస్తాబాద్ ప్రోగ్రాం ఉంది. ఇది 33 జిల్లాల తెలంగాణ రాష్ట్ర సమస్య కాకుండా ఆంధ్రప్రదేశ్ కూడా వెళ్ళింది ఈ వార్త. స్వర్ణకారులు ఎక్కడున్నా స్పందించి ఇక్కడికి వచ్చే సూచనలు ఉన్నాయి. అందుకు అధికారులకు, జిల్లా యంత్రాంగానికి, కాంగ్రెస్ పార్టీ ఆది నాయకత్వాలకు, మండల్ పట్ట
విశ్వకర్మ.
జై స్వర్ణకార. జై స్వర్ణకార. జై స్వర్ణకార. జై స్వర్ణకార. రాజస్థాన్ హటావో.
ముస్తాబాద్ బచావో.
రాజస్థాన్ హటావో.
ముస్తాబాద్ బచావో.
రాజస్థాన్ హటావో.
ముస్తాబాద్ బచావో.
రాజస్థాన్ హటావో.
ముస్తాబాద్ బచావో.
జై స్వర్ణకార. కుల వృత్తులను, కుల వృత్తులను, కుల వృత్తులను, కుల వృత్తులను మార్వాడి హటావో, మార్వాడి జ్యువెలర్స్ హటావో.
ఈరోజు ముస్తాబాద్లో రిలే దీక్ష చేపట్టి మండల పట్టణ స్వర్ణకారులు 10వ రోజు కాబడింది. మా సమస్య పరిష్కారం కాలేదు. ఎండ వడదెబ్బ తీవ్రత ఎక్కువ ఉంది. అందుకు గాను మెడికల్ ఆఫీసర్ గారు ఈరోజు మన పోతుగల్ హాస్పిటల్ నుంచి ఉదయ్ డాక్టర్ గారిని, అనిల్ గారిని పంపించారు. వాళ్ళందరూ బీపీని చెక్ చేశారు. అదే పరిస్థితులు చేయిదాటిపోయే ప్రమాదం ఉంది. ఈరోజు నల్గొండ డిస్టిక్ వాళ్ళు వస్తుంది. దాదాపు తెలంగాణ స్టేట్ అంతా తెలిసిపోయింది మా ఆవేదన, ఈ రాజస్థాన్ మార్వాడి షాపు విషయము. అందుకు గాను చలో స్వర్ణకార హలో ముస్తాబాద్ కార్యక్రమం ఉంది, కరపత్రం పంపిణీ ఉంది. అందుకే అయ్యా జిల్లా అధికారులారా, అన్న మహేందర్ రెడ్డి గారు, గౌరవ ప్రభుత్వ జరుగుతుంది. అన్న ఆదిశీనన్న, గౌరవ ఆదిశీనన్న గారికి కూడా చెప్పడం జరుగుతుంది. మా ఆవేదన అర్థం చేసుకొని ఈ తెలంగాణ స్టేట్ అంతా ముస్తాబాద్ రాకముందే, ఇక్కడ అంతా గందరగోళం జరగకముందే మా సమస్యను తీవ్రతను బట్టి, ఈ అనారోగ్యాలు దృష్టి పెట్టుకొని ఈ స్వర్ణకారుల ఆవేదన గుర్తించి ఆ జగదాంబ జ్యువెలరీ షాపులు వాపసు పంపాలని, ఈ పంపేంత వరకు ఈ పోరాటం ఆగదు, ఈ దీక్ష ఆగదు. వివిధ రకాల నిరసన తెలియజేస్తుంటాం. రాష్ట్ర స్వర్ణకార నాయకత్వం రంగంలో దిగింది. అందులో జిల్లా నాయకత్వం వచ్చేసింది, మెదక్ జిల్లా, కరీంనగర్ జిల్లా, కామారెడ్డి ప్రాంతం. ఇందులో అందరు షేర్ చేసుకుంటుండ్రు, అందరు భాగస్వాములు అవుతుండ్రు. ఇది ఒక్క ముస్తాబాద్ సమస్య, వీళ్ళు ఏం చేస్తారు అనుకోకండి. ముస్తాబాద్ వాణిజ్య వ్యాపారవేత్తలారా, రాజకీయ నాయకులారా, వివిధ రాజకీయ పార్టీ నాయకులారా, ఆది నాయకులారా, పట్టణ పల్లె ప్రాంత నాయకులారా, మీ అందరికీ నా యొక్క విజ్ఞప్తి. మీడియా ప్రతినిధులకు, డిజిటల్ మీడియా ప్రతినిధులకు, దినపత్రికలకు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు ప్రత్యేక కృతజ్ఞతలు, ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్న మా ఆవేదన గుర్తించి మీరు మాలో భాగస్వాములై మా సమస్యను ఇంత ముందుకు తీసుకుపోయి అందరి దృష్టి ఆకర్షించే విధంగా రాష్ట్ర జిల్లా నాయకులు, జిల్లా అధికారులు స్పందించి మాకు న్యాయం చేసి ఆ జగదాంబ ఈ మార్వాడి రాజస్థాన్ జ్యువెలరీ షాపును తిరిగి పంపించి మా సావులు సిరిసిల్ల కదా ఉరిశాలగా మారినట్టు మారకముందే మమ్మల్ని కాపాడి ఆదుకొని మా వృత్తికి జీవం పోసి మా స్వర్ణకారులను ఆదుకోవాలని ఈ సందర్భంగా స్థానిక గౌరవ ఎస్ఐ గారిని, ఎంఆర్ఓ గారిని, గౌరవ ఎంపీడీఓ గారిని, జీపీఈఓ గారిని, వీరందరినీ ప్రత్యేక కృతజ్ఞతలు, మీడియా ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు, వాణిజ్య వ్యాపారవేత్తలకు, ముస్తాబాద్ కుల సంఘాల బాంధవులకు అందరికీ విన్నపము, యువజన నాయకులకు, యువజన సంఘాలకు, యువకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై స్వర్ణకార.